మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది. సమాజంలో కొంతమంది సభ్యత, సంస్కారం తెలియని వారి వద్ద మనం గౌరవం ఆశించడం ఎడారిలో నీటిని వెతకడం ఒక్కటే. ఒకటి గుర్తుపెట్టుకో, మనకు విలువ లేని చోట విలువ కోసం ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడమే అవుతుంది. కలిసి వచ్చినోడు లైఫ్లో కొంచెం తొందరగా సెటిల్ అవుతాడు. కష్టపడేవాడు కొంచెం లేటుగా. గేదెకి గడ్డి దొరికినంత తొందరగా సింహానికి జింక దొరకదు కదా. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. కష్టాన్ని, ఇష్టాన్ని స్వయంగా అనుభవించి, అనుభూతి చెందినప్పుడు మాత్రమే తెలుస్తాయి. ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తుంది, అనిపిస్తుంది. వాడకం లేకపోతే నీరు పాచి పడుతుంది, ఇనుము తుప్పు పడుతుంది. తమతో అలాగే మాటలు లేకపోతే బంధాలు బలహీనమవుతాయి, మమతలు మాయమవుతాయి. కాలం మారుతుందో లేదో తెలియదు కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా ఉంటారు. ఎవరిని నమ్మాలో తెలియడం లేదు. ఎవరైనా మనకంటే కాస్త కింద కూర్చుంటే అది వారి స్థాయి అని భావించరాదు. అది వారి గొప్పతనం కావచ్చు. నీ ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. ప్రతి క్షణం నీ విజయానికి దారి చూపిస్తుంది. ప్రతి శ్రమకు ఒక ఫలితం ఉంటుంది. అది ఎప్పటికైనా నీ చేతికి చేరుతుంది. జీవితంలో ప్రతి క్షణం నిన్ను ముందుకు నడిపించే గెలుపు నీకు ఎదురు చూస్తుంది. ప్రతిసారి ఓడిపోవడమే మరింత బలంగా నిలిచేందుకు అవకాశం. మన జీవితం అనేది ఒక పోరాటం. ప్రతి ఆటకు ఒక అంచు ఉంటుంది. ఆ అంచు మన బలాన్ని, మన కృషిని పరీక్షించే చివరి మెట్టు. మనం ఆ అంచును దాటినప్పుడు మాత్రమే గెలుపు మన సొంతం అవుతుంది. కొంతమందిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజ స్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. అవి మొదట బాధ ఇచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధని దూరం చేస్తాయి. ఒక యంత్రం చెడిపోవటం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషికి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన తప్పుడు మాటలు వస్తాయి. గాలి, నీరు, నిప్పు, ఆహారం, నిద్ర మనిషికి ఎంత ప్రధానమైనవో మనశ్శాంతి కూడా అంతే ప్రధానమైనది. ఇలాంటివి ఎన్ని ఉన్నా మనశ్శాంతి లోపిస్తే ఆ జీవితం దుర్భరం.
మంచి కోసం మూడు విషయాలు. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు. కోపంగా ఉన్నప్పుడు సమాధానం ఇవ్వకూడదు. బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించడమే విజయానికి మార్గం. క్షమాపణ అనేది చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి, కానీ ఆ సమయంలో తప్పించుకోవడానికి కాదు. డబ్బు ఉప్పు లాంటిది. తప్పకుండా అది అవసరమే, కానీ అవసరానికి మించి కావాలనుకుంటే జీవితం యొక్క రుచి దెబ్బతింటుంది. జనానికి మనం ఎలా ఉన్నా కష్టమే. మనం బాగుంటే కుళ్ళుకుని చస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. పొద్దున్నే ఆశతో పొద్దుపోయాక నిరాశతో గడిచిపోతున్న రోజులివి. అజ్ఞానం అనే గుడ్లగూబ గర్వం అనే గుడ్డు పెడుతుంది. ప్రతి కష్టం ఒక గెలుపు రహస్యాన్ని దాచిపెడుతుంది. ఒంటరిగా నడవాల్సిన సమయంలోనే నిజమైన బలం తెలుస్తుంది. ప్రతి అబద్ధం తర్వాత ఒక నిజం వెలుగులోకి వస్తుంది. నువ్వు పడే ప్రతి ప్రయత్నం నీ విజయానికి మరొక మెట్టు. నీ గుండె ధైర్యం చూపిస్తే ప్రపంచం నీ ముందుకు వంగుతుంది. విజయానికి దారి కష్టం, ఓర్పు మరియు ఆత్మవిశ్వాసం. ఏదైనా సాధించాలంటే ముందుగా నిన్ను నువ్వు గెలవాలి. ఒక చిన్న ఆశయాన్ని నమ్ముకుంటే అది ఒక పెద్ద గెలుపుగా మారుతుంది. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది. మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. మనసుకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ముందుగా వచ్చేవి కన్నీళ్ళు. మనతో ఎవరు ఉన్నా లేకున్నా చివరి వరకు మనకు తోడుండే గొప్ప నేస్తం కన్నీళ్ళు. అల వచ్చేటప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వలన క్షణం మాత్రం ఓడిపోతాం, కానీ బంధం నిలబడడం వల్ల జీవితాంతం గెలుస్తూనే ఉంటాం. ఎవరి నుంచి ఏది ఆశించకు, నీ ఆనందాన్ని చంపేస్తుంది. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోడానికైనా సిద్ధపడతాడు. అలాగే ఒకసారి నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు మనిషి. మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానం.
విజేతల వద్ద ఎప్పుడూ రెండు ఆయుధాలుంటాయి. ఒకటి, సమస్యలు పరిష్కరించుకోవడానికి చిరునవ్వు. రెండు, సమస్యలు రాకుండా ఉండడానికి మౌనం. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మనం రక్షించాల్సి వస్తుంది, కానీ జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. కోపంతో దూరమైన బంధాలు కోపం తగ్గాక దగ్గరవుతాయి. కానీ బాధతో దూరమైన బంధాలు ఎప్పటికీ దగ్గర కాలేవు. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరం అవుతున్నారు. ఖరీదైన ఫోను నీ దగ్గర ఉండడం గొప్ప కాదు. ఏ ఫోను నుండి నువ్వు కాల్ చేసినా ఆతృతగా, ఆప్యాయంగా మాట్లాడే బంధం ఉండడమే గొప్ప. ఎవరైనా మనకంటే కాస్త కింద కూర్చుంటే అది వారి స్థాయి అని భావించరాదు. అది వారి గొప్పతనం కావచ్చు. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువని తెలియచేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావు. సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎదుటివారి వద్ద ఉండేది కేవలం సలహా మాత్రమే.